Hi guys, good morning, welcome to Kushlu Telugu vlogs. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా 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 బాగున్నాను. సో ఆల్రెడీ వాళ్ళ వీడియో అంటే మీకు అర్థమైపోయింది కదా, తమ్నేల్ చూసేశారు కదా, ఇంకా నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయడం ఎందుకు, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఈ వీడియో ఏంటి అని అంటే, ఇప్పుడు బాగా యూట్యూబ్లో చూసినా ఇన్స్టాలో చూసినా బాగా అంటే బాగా ఫేమస్ అవుతున్న టెంపుల్ ఏంటి, స్వర్ణగిరి. సో ఈ స్వర్ణగిరి ఎక్కడ ఉండింది అనేది ఏంటి అనేది నేనైతే మీకు క్లియర్గా చెప్తాను. దానికన్నా ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా, చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేశారంటే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోద్దండి. సో ఈ టెంపుల్ ఎక్కడ ఉండింది అనేసి అంటే, ఫస్ట్ అయితే ఇది యాదగిరి గుట్టకి హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో అండ్ అలాగే భువనగిరి డిస్ట్రిక్ట్లో ఉండింది. సో మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ యాదగిరి గుట్ట చూసేసుకొని, అలాగే సురేంద్రపురి చూసుకొని, ఇక్కడుండి స్వర్ణగిరి, ఈ త్రీ ఒకటేసారి కవర్ చేసేయచ్చు అనమాట. సో అది అనమాట మనకి. అండ్ నేను వెళ్ళానా అంటే నేను వెళ్ళలేదు. నేను వెళ్ళకుండా కూడా ఎలా చేశాను ఈ వీడియో అని అంటే full support of my husband. So తను వెళ్ళాడు కాబట్టి తను వీడియో తీసుకొచ్చాడు, నేనైతే ఇక్కడ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో వీడియో అక్కడక్కడక్కడక్కడక్కడ తీశారు, ఎందుకంటే పర్ఫెక్ట్ కాదు కదా, సో మనలా పర్ఫెక్ట్గా తీయాలంటే కష్టము. సో ఇదన్నమాట. అండ్ దీన్ని తెలంగాణ తిరుమల అని కూడా పిలుస్తున్నారండి. చాలా మంది వెళ్ళేసి ఇప్పటికే చాలా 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 వీడియోస్ అయితే పెట్టేశారు. మన ఛానల్లో లేకపోతే ఎలా చెప్పండి, అందుకనేసే పెట్టేశాను. ఈ పాదాలు చూస్తేనైతే నాకు భలే అనిపించింది. వీడియోలో చూస్తేనే ఇలా ఉండింది, అండ్ ఇంకా డైరెక్ట్ వెళ్ళి చూస్తే ఎంత బాగుంటుంది కదా. సో అదన్నమాట. టెంపుల్ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా కంప్లీట్గా వర్క్ అయితే అవ్వలేదంట. సో ఇంకా కంప్లీట్ వర్క్ అయినాక వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇంక ఇప్పుడు మోస్ట్లీ సమ్మర్ వెకేషన్స్ కదా, ఒక్కసారి ప్లాన్ చేయండి, హ్యాపీగా వెళ్ళి రావచ్చు. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ డ్రోన్ వ్యూలో చూస్తే ఏడు కొండలు అన్నట్లుగా మెట్లు కనిపిస్తాయి, అంటే సెవెన్ స్టేజెస్ లాగా మెట్లు కనిపిస్తాయి. అండ్ ఇక్కడైతే ఎక్కుతూ వెళ్తున్నారు కాబట్టి మనకు అలా కనిపించదు. డ్రోన్తో చూస్తే వ్యూ అయితే హైలైట్ అంటే హైలైట్ అని చెప్పేసేయాలి. సో ఇదైతే ఇంకా మెట్లు ఎక్కుతూ వెళ్ళిపోవాలి. అండ్ ఇందులో ఇంకోటి హైలైట్ ఏంటో తెలుసా, అనంత పద్మనాభ స్వామి. ఆ స్వామి వారు వాటర్లో పడుకొని ఉంటారు, అంటే ఆ బొమ్మ అనేది వాటర్లో ఉంటుంది. మార్నింగ్ వ్యూ కన్నా ఈ టెంపుల్ ఓవరాల్ వ్యూ నైట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో మీరు ఆల్రెడీ చూసారు, చెప్తున్నాను కదా, ఇన్స్టాస్లో అక్కడ పోస్ట్ వస్తుంది కాబట్టి మీరు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు కాబట్టి నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు కదా.
సో అలాగనమాట. సో మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని వెళ్ళగలిగితే మాత్రం the best అనేసి చెప్పొచ్చు. అండ్ సమ్మర్ వెకేషన్స్ ఉన్నాయి కదా, సో ఒక్కసారి ప్లాన్ చేసేసేయండి, ఒకసారి వెళ్ళండి, ఒకసారి దర్శనం చేసుకోండి. వెంకటేశ్వర్ల స్వామి దగ్గర అయితే మనకి వీడియో తీయనీయలేదంట, I mean లోపల, ఇదంతా బయట అన్నమాట. సో వీళ్ళు మెట్లెక్కుతూ వెళ్తాం కదా, సో అక్కడ చూసారా ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసేవాళ్ళు వీడియోస్, రీల్స్ చేసేవాళ్ళు రీల్స్, కావాల్సినంత. కానీ టెంపుల్ మాత్రం ఓవరాల్గా చాలా చాలా క్యూట్గా అనిపించింది. I mean నేను వీడియో తీయలేదు కదా, సో తీసొచ్చిన క్లిప్స్ని చూస్తుంటే మాత్రం టెంపుల్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది అండ్ చాలా బాగా అనిపించేసింది. ఇదన్నమాట. ఇంకా మనము త్వరలోనే ప్లాన్ చేద్దాము, ఒకసారి నేను వెళ్ళాలనుకుంటున్నాను ఓవరాల్ ఫ్యామిలీతోని. అండ్ తొందరలోనే ఒకసారి ప్లాన్ చేసేసుకొని మేము కూడా వెళ్ళేసి అప్పుడు ఇంకా మీకు క్లియర్ కట్ వీడియోని అయితే నేను పెట్టేస్తాను. జనాలు అయితే బాగానే ఉన్నారంట. అండ్ వీక్ వీక్ డేస్లో ప్లాన్ చేసుకుంటే ఎలాగ ఇబ్బంది అవుతుంది మీరు, I mean వీకెండ్లో. సో వీక్ వీకెండ్లో కాకుండా నార్మల్గానైతే ఒకసారి ట్రై చేయండి. టెంపుల్ కన్స్ట్రక్షన్ చూసారా, చాలా చాలా బాగుండింది కదా, చాలా పీస్ఫుల్గా, I mean అంటే పైన కొండల పైన ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అలాగన్నమాట. సో ఇదంతా తిరగడానికి మినిమం మనకి బాగా ఓపిక ఉండాలి. సో ఇదంతా తిరిగేసి అన్ని వీడియోస్ తీయాలంటే so this credit all goes to my husband. So అదన్నమాట. ఇంకా ఈ టెంపుల్లోకి వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఎలిఫెంట్స్ ఉంటాయండి, పెద్ద ఎలిఫెంట్, చిన్న ఎలిఫెంట్ అని, అలాగే ఆవు దూడ. సో ఓకే ఓకే వచ్చేసింది. సో చూస్తున్నారా ఆవు దూడ, ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. నేను ఇన్స్టా రీల్స్ లో చూశాను, చాలా రీల్స్లలో ఇక్కడ స్పెసిఫిక్ గా ఈ ప్లేస్ లోనే చాలా వరకు డ్రోన్ తో వీడియోస్ తీసి పెట్టారు. ఎందుకు పెట్టారో నాకు తెలీదు. అండ్ అలాగే ఎక్కడ చూసినా వెంకటేశ్వర్ల స్వామి నామాలే కనిపిస్తున్నాయండి. ఆల్మోస్ట్ మీ టెంపుల్లో ఎక్కడ చూడండి, కొండల కొండల పైన అయినా అండ్ అలాగే మన స్తంభాల పైన ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. టెంపుల్ స్ట్రక్చర్ చూసారా మీరు, ఎంత బాగుండింది కదా. సో ఇంకా నార్మల్ టెంపుల్స్లో ప్రతి ఒక్క టెంపుల్లో చిన్న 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 టెంపుల్స్ ఉంటూనే ఉంటాయి, అవి నేను చెప్పాలా. సో ఆ టెంపుల్స్ ఏంటి అనేది అయితే నాకు క్లియర్గా తెలియదు, కానీ వీడియో అయితే షూట్ చేశారు కదా, సో ఎందుకు అన్నట్టయితే నేను పోస్ట్ చేసేస్తున్నాను. సో మీరైతే వీడియోస్ చూడండి. మీకు ఇంకేమైనా డిఫరెంట్ ట్రావెలింగ్ వ్లాగ్స్ కావాలన్నా, లేదు అంటే కుకింగ్, బ్యూటీ టిప్స్ ఏది కావాలన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను షూర్గా చేసి చూపించేస్తాను. సో రెగ్యులర్గా వ్లాగింగ్ అయితే చేయలేకపోతున్నాను, అండ్ ఇలాంటివి ఎప్పుడన్నా పెట్టినప్పుడు మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. యాదగిరిగుట్ట వెళ్ళిన వాళ్ళు ఇది కూడా చూసేసుకొని రండి, చాలా బాగుంటుంది. ఏదైనా కూడా స్టార్టింగ్లో వెళ్తేనే బాగుంటుందండి. చాలా డేస్ తర్వాత వెళ్ళొచ్చులే వెళ్ళొచ్చులే అనుకున్నారనుకోండి, అప్పుడు వెళ్ళినా మనకు పెద్ద ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు, ఎందుకంటే ఈ పాటికి చూసేసి ఉంటాం కాబట్టి. అండ్ అలాగే ఫస్ట్ ఉన్నంత ఎగ్జైట్మెంట్ అనేది లాస్ట్కి ఉండదు. సో అందుకే మనం ఫస్టే వెళ్ళాలి, లాస్ట్లో వెళ్ళొద్దు. అంటే I mean construction అయ్యే లోపు like one year one and half year ఎట్లాగో పడుతుంది కన్స్ట్రక్షన్ అవ్వడానికి. సో అలాగే ఈ లోపు వెళ్ళి ఒకసారి చూసేసి వచ్చామనుకోండి, మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా ఓకే లైట్లే అన్నట్టు అట్లా వెళ్ళొచ్చు.
అందుకని మీరైతే ప్లాన్ చేసుకుంటే ఈ వెకేషన్స్లోనే ప్లాన్ చేసుకోండి. That వీకెండ్స్లో మాత్రం అస్సలు ప్లాన్ చేసుకోకండి. జనాలు అయితే బీభత్సంగా వచ్చేస్తారు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టే వాళ్ళు ఉంటారు, యూట్యూబర్స్ అండ్ ఫేస్బుక్లో రీల్స్ పెట్టే వాళ్ళు మస్ట్ అండి బాబోయ్, వాళ్ళు కూడా వచ్చేస్తారు కాబట్టి కిక్కిరిసిపోతుంది అంటారు కదా, అలా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిన్నది, ఇక్కడ నాకు తెలిసి దీపాలు పెడతారు అనుకుంటాను. లైక్ మన తిరుపతిలో కూడా అక్కడ పైన దీపాలు పెడితే డైరెక్ట్ దేవునికి కనిపిస్తుంది అంటారు కదా, అలా ఉంటుందేమో. అండ్ చుట్టూ అయితే వాటర్ ఫౌండేషన్ ఉండింది. చూస్తున్నారా, నేను చెప్తూనే ఉన్నాను, ఇక్కడ ఎవరు రీల్స్ లో వాళ్ళు ఎవరు ఫొటోస్ లో వాళ్ళు అయితే ఉన్నారు. చూసారా, ఇక్కడ వచ్చేసి కృష్ణుడు లైక్ పడగ పై కాళీయ మదనం అంటారు కదా, సో అలా ఉన్నట్టయితే ఇక్కడ ఒక పోజ్ ఉంది. ఫోర్ లైక్ విగ్రహాలు అయితే చాలా చాలా బాగుండినాయండి. నడుస్తుంటే నడుస్తుంటే చాలా దూరం వెళ్ళిపోయినట్టున్నారు కదా. సో ఇలా వెళ్ళిపోతే మనకి నెక్స్ట్ వచ్చేసి అనంత పద్మస్వామి అయితే కనిపిస్తారండి. అసలు అది చూడడానికి అయితే నాకు రెండు కళ్ళు సరిపోలేదు. ఫోన్లో ఫొటోస్లో చూస్తే అసలు నేను ఈ ప్లేస్ని మిస్ అయిపోయాను రా బాబోయ్ అనిపించేసింది. నైట్ వ్యూ అయితే బాగుంటుంది. సో నైట్ వీలైతే అక్కడ స్టేయింగ్కి కాటేజెస్ ఏమన్నా ఉన్నట్టయితే మీరు ఒకసారి చూసుకొని బుక్ చేసుకొని అలా వెళ్ళండి, చాలా చాలా బాగుంటది నైట్ వ్యూ అయితే. మార్నింగ్ వ్యూ కన్నా నైట్ వ్యూ బాగుండింది. చుట్టూ గ్రీన్ కలర్ లైట్స్, టెంపుల్ మొత్తం ఫుల్ లైటింగ్ తోని పద్మనాభ స్వామి అయితే వెలిగిపోతారండి నైట్ టైంలో. అండ్ ఇక్కడ వాటర్ కూడా ఎప్పటికప్పుడు, మీకు ఐడియా ఉండిందా, మనం తిరుపతిలో కూడా కోనేరులో వాటర్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ అవుతూ ఉంటాయి. సో సేమ్ ఇక్కడ కూడా అలాగే వాటర్ ఫ్రెష్ అవ్వడానికి కూడా పెట్టేశారు. సో ఇక్కడ కూడా వాటర్ భలే ఉన్నాయి కదా. ఇంకా నైట్ వ్యూ లోనైతే చాలా బాగుంటుంది. ఈ చుట్టూ మొత్తం లైటింగే ఉంటుంది నైట్ వ్యూ లో. అండ్ నువ్వు వెళ్ళావా అంటే నేను వెళ్ళలేదు, చెప్తున్నాను కదా, ఇన్స్టాలో అక్కడ చూశాను కాబట్టి చెప్పేస్తున్నాను. అండ్ ఇక్కడ ఒక పెద్ద విగ్రహం ఉండింది. సో ఇది చాలా బాగుండింది కదా. నేనైతే ఇది I think Anjaneya స్వామి విగ్రహం అనుకుంటాను. సో చెప్తున్నాను కదా, నేను వెళ్తే క్లియర్గా ఇదేంటి ఇదేంటి అని చెప్పగలుగుతాను, కానీ వీడియో తీసుకొచ్చారు కాబట్టి నేను ఏముంది ఏంటి అనేది రైట్ లైట్ లైట్గానైతే చెప్పేస్తున్నాను అనమాట. సో ఇది ఇక్కడ చూడండి, వినయ్ వినయ్ విగ్రహం దగ్గర ఫొటోస్ అండ్ రీల్స్ అన్నీ నడుస్తున్నాయి. సో ఇంక ఇవన్నీ చేసేసుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని బయటికి వచ్చేసి చుట్టూ వ్యూ చూస్తే మాత్రం సూపర్గా ఉండిందంట. ఇవి నా మాటలు కాదు, మా ఆయన మాటలు అనమాట. సో ఇలాగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా వరకు కూల్గా ఉండడానికి అనుకుంటానండి ఇవన్నీ వేసి పెట్టేశారు. సో కూర్చోడానికి కూడా చాలా ప్లేస్ ఉండింది. వెళ్తే మాత్రం మంచిగా ఫ్యామిలీతోని ట్రిప్ ప్లాన్ చేసేసుకొని ఒక పది మంది కలిసి వెళ్ళాలి, అట్లా అయితే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి కదా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, వెకేషన్ ఎక్కడికి ప్లాన్ చేశారు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఓవరాల్గా బయట వ్యూ అనమాట. సో పార్కింగ్, టెంపుల్ వ్యూ అన్ని ఓవరాల్గా మన ఏమంటారు సిటీ వ్యూ అన్నట్టు. సో ఇదంతా టెంపుల్ వ్యూ అన్నమాట.
ఇక్కడ చూసిన ఏ స్తంభానికి చూసినా భలే చెక్కి పెట్టేశారు కదా. సో ఇవన్నీ లైటింగ్స్ అండి, చెప్తున్నాను కదా నైట్ అంతా ఈ లైట్స్ అయితే వేస్తారు కాబట్టి చాలా మంచి లైటింగ్ వచ్చేస్తుంది. నైట్ వ్యూ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో చూడండి, నేను చెప్పిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. రీల్స్, పిక్చర్స్, ఈ మధ్య ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు, జనాలు ఎక్కడున్నారో అని మర్చిపోయి కూడా రీల్స్ తీసేస్తున్నారు. ఓకే, ఫోన్స్లో ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం వరకు ఓకే అండి, అక్కడ రీల్స్ చేయడం ఏంట్రా బాబోయ్ అనిపిస్తుంది. పిచ్చికి పరాకాష్ట, పిచ్చి పీక్స్ అని అంటారు చూసారా, అలాంటి వాళ్ళని కూడా ఈ మధ్య చూడాల్సి వస్తుంది. సో నేను ఈ మధ్య నేను వెళ్ళిన కొన్ని ప్లేసెస్లో అలాంటివి చాలా చూశాను. చూసేసేయండి, అనంత పద్మనాభ స్వామిని దగ్గర నుండి అయితే చూపించేస్తున్నారు కదా, ఎంత నిండుగా ఎంత కలగా ఉండిందో. సో ఇదండి మా ప్రయత్నం, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వెళ్ళకున్నా కూడా మన ఛానల్లో వీడియో పోస్ట్ చేయాలని అయితే పోస్ట్ చేసి చూపి ఇంతలా కష్టపడ్డందుకు ఒక్క వీడియోకి ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబర్ అయితే రావాలి కదా. సో అలా చేసేసేయండి. ఇంకా మీకు ఇక ముందు అండ్ ఇప్పుడు సమ్మర్ వెకేషన్, సో నేను చాలా చాలా పెద్ద ట్రిప్స్ ప్లాన్ చేసేసాము. సో ఆ ట్రిప్స్ ఏంటి, మేము ఎక్కడికి వెళ్తాము అనే వీడియోస్ కూడా మీకు తొందరలో వస్తాయి. అండ్ అలాగే షాపింగ్ వీడియోస్ వచ్చేస్తాయి. అంటే I mean మనం బయటికి వెళ్తున్నాం కదా, ట్రిప్కి వెళ్ళేటప్పుడు కొంచెం షాపింగ్ చేస్తాం కదా, అలాంటి వీడియోస్ కూడా వచ్చేస్తాయి. సో ఇవన్నీ మీరు చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. నాకైతే ఈ అనంత పద్మనాభుని విగ్రహం అయితే చాలా బాగా నచ్చిందండి. ఎన్నిసార్లు చూసినా ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు అనిపిస్తుంది చూసారా, అలాగుండింది అనమాట ఆ విగ్రహం అయితే. సో నాకైతే భలే నచ్చేసింది. సో ఓవరాల్గా టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉండింది. అండ్ ఇక నేను ట్రిప్కి వెళ్ళే విషయం అంటారా, సో ఒక పెద్ద ట్రిప్ అయితే ప్లాన్ చేశాను. మేబీ ఆ సమ్మర్కి సంబంధించిన ట్రిప్పే అనుకోండి. అండ్ దానికోసం కొంచెం షాపింగ్ చేయాలి. అండ్ అలాగే అక్కడ మనం ఉండడానికి ప్లేసెస్ ఎలా వెతుక్కుంటాము. చాలామంది ట్రిప్ అనగానే లక్షల్లో అయిపోతాయి, వేలల్లో అయిపోతాయి అని అనుకుంటారు. మ్యాక్సిమం వేలు అవుతాయి కానీ లక్షలు అయితే కావు. సో మనం అనుకునే దానికన్నా చాలా తక్కువలో మనం ట్రిప్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, సో ఆ ప్లాన్ చేసుకున్న ట్రిప్ని ఎలా సక్సెస్ చేసుకోవాలి. పిల్లలతో వెళ్తే మనం పిల్లల్ని ఈ ఎండలకి పిల్లలు చాలా తొందరగా డీహైడ్రేట్ అయిపోతారు. సో వాళ్ళు డీహైడ్రేట్ అవ్వకుండా మన ట్రిప్కి ఎలాంటి ఆటంకం లేకుండా హ్యాపీగా మనం ట్రిప్ ఎంజాయ్ చేయాలంటే ఏం చేయాలి అనేవి చిన్న చిన్న క్లిప్స్తో పాటు నేను ఆ వీడియోస్ అనేవి త్వరలోనే మీకైతే పోస్ట్ చేస్తాను. ఒకసారి మీ టెంపుల్ ఓవర్వ్యూ మొత్తం అయితే చూసేసేయండి. కంప్లీట్ ఓవర్వ్యూ చూసేసిన తర్వాత మీకు టెంపుల్ ఎలా ఉండిందో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మధ్య వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ రావట్లేదు. పోనీ లైక్స్ వచ్చిన వీడియోస్కి వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా తగ్గిపోతుంది. కొంచెం చూడండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోవడం కాదు, చూసినప్పుడు వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మనీ అయితే కట్ అయ్యే ప్రసక్తే లేదండి. జస్ట్ లైక్, ఒక లైక్ ఇచ్చేసి అండ్ అలాగే చిన్న కామెంట్ పెట్టేసేయండి. మీరు ఈ ప్లేస్కి వెళ్ళారా లేదా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీకు ఇంకా నెక్స్ట్ ఏ ప్లేసెస్ చూడాలనుకుంటున్నారో ఒక్కసారి నాకు కామెంట్ చేసి చెప్తే నేను ఆ ప్లేసెస్కి వెళ్ళడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే ఈ మధ్య నాకు ఇన్స్టాలో చాలామంది చెప్తున్న వీడియోస్ ఏంటి అని అంటే, మీరు ఫుడ్ వీడియోస్ చేయండి, లైక్ ఫుడ్ని ఎక్స్ప్లోర్ చేయండి, అండ్ లైక్ ఏదైనా షాప్కి వెళ్తే షాప్ని ఎక్స్ప్లోర్ చేయండి అంటున్నారు. నేను ఇంకా అంతగా ఎక్స్ప్లోర్ చేసే అంతగానైతే నేను ఎదగలేదండి, ఫస్ట్ థింగ్. ఎందుకంటే పది మందిలో ఉన్నప్పుడు కెమెరా తీసి షూట్ చేయాలి అని అంటే కొంచెం నర్వస్గా అనిపిస్తుంది, ఇంకా అంత అప్డేట్ కాలేదు. సో సపరేట్ క్యాబిన్ ఉంటే ఆ రెస్టారెంట్లో తీయడానికి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ పది మంది ఉన్న చోటుకి వెళ్ళేసి నేను ఫోన్ పట్టుకొని తిరుగుతూ ఉంటే ఇప్పుడు నేను కదా అందరినీ పిచ్చి పీక్స్కి వెళ్ళింది అన్నట్టు నన్ను కూడా ఈ అమ్మాయికి కూడా పిచ్చి పీక్స్కి వెళ్ళిందా అని తిట్టేసుకుంటారు. సో అందుకనే నేనైతే మ్యాక్సిమం ఏ షాపింగ్స్కి వెళ్ళినా, నేను రెగ్యులర్గా షాపింగ్స్కి వెళ్తాను, కానీ ఎక్కడికి వెళ్ళినా ఏ ఫుడ్ కోర్ట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాత్రం వీడియోస్ అయితే తీయట్లేదు. సో కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మరీ మొత్తంగా వీడియో తీసి ప్రతి ఒక్క ఇన్సిడెంట్ని నేనైతే షేర్ చేయలేను. చాలామంది అలా షేర్ చేస్తేనే వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వ్యూస్ వస్తున్నాయి, కానీ నేను అలా చెయ్యను. సో ప్రైవసీ మస్ట్ అండి. ఫస్ట్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత ఏదైనా. సో ఇది. అండ్ ఇక్కడనైతే ఇక్కడితో ఈ వీడియో అయితే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ నేను మొన్న రంజాన్కి షాపింగ్కి వెళ్ళాను. సో నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే రంజాన్ షాపింగ్కి మండి బజార్ తెలుసు కదా, warangalలో చాలా ఫేమస్. అక్కడే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. సో దాంతోపాటు ఒక చిన్న వ్లాగ్ అయితే రాబోతుంది ఈ వీడియో నెక్స్ట్ అనమాట. సో ఈ వీడియో అయిపోయినాక సో ఆ వీడియోని కూడా చూస్తారనుకుంటున్నాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా మీరు ఏ ప్లేస్కి వెళ్ళాలో కూడా చెప్పేసేయండి. అండ్ మాట్లాడుతూ మాట్లాడుతూ వీళ్ళు ప్రసాదం కూడా తీసేసుకున్నారనమాట. సో పులిహోర పెట్టారంటే ఇంకా ప్రసాదం తీసేసుకొని బ్యాక్ టు హోమ్ అనమాట. సో వాళ్ళ జర్నీ అయితే ఇలా అయింది. నా కోసం కష్టపడ్డ మా ఆయనకైతే చాలా పెద్ద thanks అనమాట.